దిల్షాద్ అనే అమ్మాయి నాన్న మధ్యతరగతివైనా ఒక పెయింటర్ పని చేస్తూ ఉండు ఉండి వాళ్ళ నానా అమ్మ ఇంట్లో పరిస్థితిని అర్థం చేసుకొని అమ్మాయి ఈరోజు వాళ్ళ తల్లిదండ్రుని ఈ ఆదోని పట్టణంలో ఒక ఉర్దూ స్కూల్లో చదివి ఇంత గొప్ప మార్కులు తీసుకొచ్చిన అమ్మాయికి ఈరోజు మేము ఆదోని పట్టణంలో నేనైతేనే ఇలాంటి అమ్మాయిలు ఇంకా చాలా ఎంకరేజ్ చేసి ఇంకా ఉన్నతమైన మా ఇంకా చాలా పెద్ద ఓదోలోకి పోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ అలాగే ఇంత గొప్పగా క్యాన్సిల్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకి అమ్మాయికి ఇంత చదివించి ఇంత చేసినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను అలాగే ప్రతి ఒక్కరూ ఇలా ఈ అమ్మాయి మాదిరిగా పట్టుదల ఉండి ముందుకు వెళ్ళి చదువుకోవాలని చెప్పేసి ఇలా మంచి మార్కులు అదే తీసుకొని రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ఇలాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము సపోర్ట్గా ఎప్పటికీ ఉంటామని చెప్పేసి మీడియా ముఖంగా తెలిసి ఉన్నాను నమస్తే అండి నా నా పేరు అనురాధ నేను ఉర్దూ మీడియం గల్స్ హై స్కూల్లో తెలుగు టీచర్గా వర్క్ చేస్తున్నాను మా స్కూల్లో గొప్పగా చెప్పుకోవాలి అంటే చాలా గ్రేట్ అసలుకు ఫైవ్ ఫైవ్ సెవెంటీ దాకా లాస్ట్ ఇయర్ వరకు వచ్చినాయి ఇప్పుడు ఫైవ్ ఫోర్టీన్ స్ట్రెంగ్ టాపర్గా ప్రజెంటు దిల్చదు మేము చెప్పుకోదగ్గ విషయం ఏమంటే ఉర్దూ పిల్లలైనా కూడా ముస్లిం మైనారిటీస్ అయినా కూడా చాలా ముందుకున్నారు మా పిల్లలు చాలా ఎక్కువ చదవాలి అనే ఉద్దేశంతో పిల్లలకి ఇంట్రెస్ట్గా ముందుకు పోవాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి చదువుతున్నారు టోటల్ స్ట్రెంత్ మా స్కూల్లో సెవెంటీ మెంబర్స్ దాంట్లో సిక్స్టీ పర్సెంటేజ్ ఎయిటీ పర్సెంటేజ్ వచ్చింది ఆదోనిలో మరో ఆణిముత్యం జాఫరు ఆదోనిలో పెయింటింగ్ పనిచేసి జీవనాన్ని గడుపుతూ ఉంటాడు వాళ్ళ మదరు పేరు చేస్తారు సబీనా ఈమె టైలరింగ్ చేస్తూ పిల్లలను చదివిస్తూ ఉంది ముగ్గురు ఆడపిల్లలు ఒక బాబు ఇద్దరు ఆడపిల్లలు బాబా ఇద్దరు కొడుకులు ముగ్గురు బిడ్డలు ఐదు మంది పిల్లలతో ఈయన కష్టపడి పిల్లలను చదివిస్తా ఉన్నాడు పాప ఉర్దూ స్కూల్లో మంచి మార్కులు ఐదు వందల ఉర్దూ స్కూల్లో ఐదు వందల పద్నాలుగు మార్కులు తెచ్చుకొని మంచి మార్కులతో పాస్ అయ్యింది తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చింది ఆధోనికి కూడా మంచి పేరు తెచ్చింది అందరూ కూడా ఇలాగే చదువుకోవాలని తల్లిదండ్రులకి ఊరికి రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరుకుంటా ఉన్నాను